Hi friends, welcome to Bajireddy Raithu Channel. Next RK Bulls brother.
Shri Ramulamma తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS Ariketla Sivareddy గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా అండి. రైట్ సైడ్ వస్తున్నటువంటి గిత్త సమరసింహ, లెఫ్ట్ సైడ్ ఏమో డాన్. సౌండ్ చేస్తే కంఠం వస్తుంది, అది రైట్ సైడ్ వచ్చేది మొత్తం బాలకృష్ణ మరి. RK BULLS అధినేత తోట రామకృష్ణ చౌదరి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అంటే దేవస్థాన కమిటీ నిర్వాహకుల తరపున. బాబు రెండు డబ్బాలతో లాస్ట్ లో నీళ్లు తీసుకురా, రెండు డబ్బాలు నీళ్లు.
ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆరో బహుమతి 10,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత మధుబాయ్ షాకీర్ బాషా గారు వచ్చి మీ చేతుల మీదుగా ఈ జత యజమాని ఈ జతని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రావాల గౌరవ పెద్దలు 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత. వైలెంట్ పని చేయకుండా సైలెంట్ ఉండాలా?
నా పేడ తీసే వాళ్ళ వాళ్ళు ఊచి కూర్చున్నా బాబు. పేడ వేరేళ్ళు
బాబు పేడ తీసేవాళ్ళు వాలంటీర్స్ పేడ తీయండమ్మా మీరు కోర్టులో. బాబు వాలంటీర్స్.
నా వాళ్ళు పేడ తీసే వాళ్ళు పోయినారా?
మధుర్భాయ్ జకీర్ బాషా గారు 10,000 రూపాయల ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాత మీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఎన్నికలను హరేనా కొంచెం పగ్గాలి మళ్ళీ సెట్ చేసుకో, కొంచెం జాగ్రత్త. నా చర్మాకోలు పైకి ఎత్తద్దు, కొంచెం జాగ్రత్త. కొండలు ముందు జరుపుకున్నా సార్. లాండ్ ఆర్డర్ మళ్ళీ అవుట్ లోపలికి వస్తున్నారు సార్, సహకరించాలి మీరు. మీరు డిస్పాచ్ చెప్పండి సార్, ఎక్కడ కూడా కొంచెం లేదు సార్, ప్లీజ్ సహకరించాలి. చివరి జత ప్లీజ్ లేండి.
తమ్ముడు మీరేం సన్మానం అన్నకా? ఎవరు ఏం కథ?
నా ఫస్ట్ ప్రారంభం అయిపోయినాయి. హరేనా కొంచెం పగ్గాలి పైనకి మళ్ళీ తగిలిస్తున్నాను. గౌరవ పెద్దలు మధుబాయ్ జాకీర్ బాషా గారి చేతుల మీదుగా కొండలు ముందుకను.
ఈ జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు. Thank you. అదేవిధంగా అర్చనాపురం యూత్ అండి RK BULLS అధినేత రామకృష్ణ చౌదరి అభిమానులు శ్రీ సన్మానం అంటే మీకు గౌరవ పెద్దలు అర్చనాపురం యూత్ వారు గౌరవ RK BULLS అధినేత అయినటువంటి రామకృష్ణ చౌదరి గారికి సన్మానం. ఆ యొక్క మెమెంటో ఏంటది పట్టమా తీసేయి. సింహ గిత్తా ఫోటోను కూడా ఫ్రేమ్ కట్టి బహుకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. సింహ thank you అన్నా. ఎనలేని కీర్తి ప్రతిష్టలు చేసినటువంటి గీత రామకృష్ణ అన్నకి సింహ thank you అన్నా.
బయట ఉండరు, బయట ఉండరు ఇక.
ఎవరైనా పిలిచాలా? ఎవరైనా పిలిచాలా అన్న? ఎవరైనా పిలిచాడు.
బాబు వాలంటీర్ చివర డస్ట్ అంటే వేయండమ్మా, లాస్ట్ లో ఉన్నాడా లేదా వాళ్ళు? ఉన్నానా? డస్ట్ అంటే కొట్టండి.
అడ నలుచుకుంటే ఆయన ఆలోచిస్తాను. అది
ఆడు ఆడు వచ్చాడు.
చెప్పు. నేనే చేద్దాం. ఆపదనా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS ఆరికేట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహ ధారండి. లెఫ్ట్ సైడ్ ఏమో సమరసింహ, లెఫ్ట్ సైడ్ ఏమో ధార్. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని RK BULLS ఆరికేట్ల శివారెడ్డి గారి జత 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్లా ఉన్నాడని అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని కాస్త బయటికి తెచ్చారంటే రచ్చ రచ్చే. ఆహా ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. నాకు కొంచెం బాక్స్ కొట్టండి మీరు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్.
బాక్స్.
అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని RK BULLS 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలా కొనసాగుతున్నాయి. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! చెప్పు. ₹1,00,000, 10 కట్టలు. ఆహా! నాకు కనిపించండి. ఆహా! కేకలేరా రవాణా విదేశీ. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. బాద్షాని టచ్ చేస్తే సౌండ్ సాలిడ్ గా ఉంటుంది. దానమ్మ పిచ్చు నాదైనా నీదైనా డిసైడ్ అయి వరిలోకి తిరిగితే వారు వన్ సైడ్. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! చెప్పు. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని RK BULLS వారి 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు పోయిన కాలే మళ్ళా.
ఆహా! వాడిపోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగడంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే కొడక్క వక్కలు పగిలిపోతాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా నిన్న కరెంటు బాసల గట్టిగా కేకలు చెప్పండి వద్ద చేతులు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకున్న వాడికి నీ సత్తా ఇంతే అన్నవాడు తలదించుకోగలగాలి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆహా!
అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా? విదేశీ కేకలు. ఆహా! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్ల అడ్వాన్స్. సైలెన్సర్ వేడెక్కి నిప్పులు నిప్పులు రావాలా?
వేట మొదలైంది. ఆహా! అంచనా లేకుండా హామీ ఇస్తున్నాం. అంచనాలు వేయడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తోమ, పిల్ల కాలవ చెప్పు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు. ఆహా!
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పారా? 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి సార్. మళ్ళీ లోపలికి వస్తున్నారు, మీరు చూస్తున్నారు. జరపండి సార్, దయచేసి సహకరించాలా సార్? కొంచెం లైన్ సార్ ప్లీజ్. లాస్ట్ లోపలికి వస్తున్నారు. Last sir please. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు విజయశ్రాల కేకలు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2 4 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1,00,000 రూపాయలు కట్ట కట్ట కట్ట.
హాయ్ శివకుమార్ గారు, హాయ్.
వచ్చకపోతే చెప్పు.
నువ్వు తీసుకున్నావు ఈరోజు? నువ్వు తీసుకున్నావు? నేను Bajireddy raithu Channel.
ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. శాందారే శాందారే. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని RK BULLS 6 కేట్ల శివారెడ్డి గారి జత 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా, ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం అడ్వాన్స్ గా కొనసాగుతున్నారు రాడు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, ఈ సాంబాతో పెట్టుకుంటే చచ్చిపోతావు. 5 నిమిషాలు ఉన్నది సమయం. రామకృష్ణ చౌదరి గారు 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికెళ్ళి తిరిగి 123 అడుగులు 2.5 రంగులు లాగితే 1,00,000 రూపాయలు కైవసం. మద్దిలేటి భాస్కర్ గారి కట్ట భూమా వారి సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు. 4 నిమిషాలు ఉన్నది. ఆహా! పులివెందుల పుల్లంగల్ల కాడ నుంచి కడప కోర్టు సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బురుజు నుండి అనంతపూర్ టాక్యా సెంటర్ దాకా, బెలగం గడల్లో కాకుండా బెంగాల్ పడవ పరుగులు వదలను, తరుముకుంటూ వస్తా, తలకాయ కోస్తా. అబ్బే! ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి 123 అడుగుల 2.5 అంగుళము లాగితే కట్ట. ఆహా! 123 అడుగుల 2.5 అంగుళము లాగాల. మొదటి బహుమతి సాధించారు. 2 నిమిషాలు సమయం. ఊచకోతే. ఆహా! అబ్బో! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు, నిమిషం 40 సెకండ్లు ఉండగానే, సమయం ఉండగానే పోటీని స్మరించుకోవడం జరిగింది. ఈ జత 3000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. అవుట్ సైడ్ పోవాలా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆర్కేబుల్స్ ఆరుకేట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత నిమిషం 40 సెకండ్ల ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది.
పక్కన పక్కన బెదిరుద్ది.
ఈ జత 3000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. గట్టిగా చప్పట్లు.
నంద్యాల జిల్లానా? చేస్తా, ఒక నిమిషం చెప్పండి, చేస్తా ఇది.
అన్నా.